అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్టర్ శాడిస్ట్ మొదటి భాగము. Vikramaditya group of industries. Vicky అదేనండి విక్రమాదిత్య మన హీరో. విక్రమ్ గురించి చెప్పాలంటే విక్రమ్ సీఈఓ అనకూడదు, విక్రమ్ శాడిస్ట్ అనాలి. విక్రమ్కి తప్పు చేస్తే నచ్చదు. తప్పు చేశారంటే ఇంకా వాళ్ళ పని అవుట్, శాడిజంతోనే చంపేస్తాడు. విక్రమ్కి 21 ఇయర్స్ ఉన్నప్పుడు విక్రమ్ నాన్నగారు కృష్ణవంశీ బిజినెస్లో లాస్ వచ్చి ఆ కంపెనీ మూసేద్దామనుకునే టైంలో విక్రమ్ ఆ లాస్ని కవర్ చేస్తాడు. దాంతో ఈ కంపెనీ కూడా నువ్వే రన్ చెయ్యి విక్కీ అని కంపెనీని విక్రమ్కి హ్యాండ్ ఓవర్ చేస్తారు కృష్ణవంశీ గారు. ఆ తర్వాత చాలా కంపెనీలు, కాలేజీలు స్టార్ట్ చేశాడు విక్కీ. అబ్బా ఎంతసేపు వర్క్ అంటారు ఏంట్రా, నా వల్ల కాదు, నేను ఈరోజు ఫుల్గా నిద్రపోతా అంటూ నిద్రపోతాడు కంపెనీ ఎంప్లాయ్ వెంకటేష్. అప్పుడే మన హీరో ఎంటర్ అవుతాడు. ఇంకేముంది, నిద్ర మొత్తం పోయేదాకా ఫుల్ వార్నింగ్ ఇచ్చి నిలబడి వర్క్ చేయి, నిలబడి వర్క్ చేయకపోయినా ఆఫీస్లో నిద్రపోయినా జాబ్లో నుంచి తీసేస్తా అంటూ వార్నింగ్ ఇస్తాడు విక్కీ. అప్పుడు చూడాలి విక్కీ కళ్ళు కోపంతో ఎర్రబడి చాలా భయంకరంగా ఉన్నాయి. అంతే, ఎంప్లాయీలు అందరూ వర్క్లో పడిపోయారు. ఎక్కడ వాళ్ళని ఫైర్ చేస్తారేమో అన్నట్లు ఒక అరగంట పాటు అలాగే ఉన్నారు అంతా. అంతే, సడన్గా డోర్ తీసి బయటికి వచ్చాడు విక్కీ. రావటం రావటం అందరూ తనని చూడటం మొదలుపెట్టారు. ఏంటి వర్క్ కన్నా నా మీదే ఇంట్రెస్ట్ ఎక్కువ ఉందా అన్నాడు. అంతే, ఒక అమ్మాయి అవును సార్ అనేసింది తన అందం చూస్తూ. మీకు చెప్పలేదు కదా, విక్కీ హైట్ 6 ఫీట్ ఉంటాడు, 6 ప్యాక్ బాడీ, చాలా క్యూట్గా ఉంటాడు, కలర్ కూడా చాలా తెలుపు, అబ్బాయిలు సైతం ఆశ్చర్యపడే అంత అందం. 25 సంవత్సరాలు, చాలా స్టైలిష్గా ఉన్నాడు. కానీ శాడిస్ట్ అని ఎవ్వరు దగ్గరికి రారు. అలాంటిది ఆ అమ్మాయి ఇలా అనేసరికి అందరూ షాక్లో ఉండిపోయారు. వర్క్ ఇంట్రెస్ట్ లేదా, సరే అని సెక్యూరిటీ గార్డ్ని రమ్మని చెప్పాడు విక్కీ. అందరూ అర్థం కాక చూస్తారు. సెక్యూరిటీ గార్డ్ వచ్చి సార్ పిలిచారట అనగానే నీ డ్యూటీ అయిపోయింది, నువ్వు వెళ్ళొచ్చు అంటాడు విక్కీ. సార్ అనేలోపు రేపు యాస్టీస్గా డ్యూటీకి వచ్చేయ్, ఇప్పుడు వెళ్ళిపో అంటాడు. సరే సార్ అంటూ సెక్యూరిటీ గార్డు వెళ్ళిపోతాడు. ఆ అమ్మాయి పేరు రోజా. రోజా, నీకు వర్క్ ఇంట్రెస్ట్ లేదన్నావు కదా, వెళ్ళి సెక్యూరిటీ గార్డ్గా డ్యూటీ చేయి. అక్కడ మనుషుల్ని చూస్తూ, రోడ్డు మీద వెళ్ళేవారిని చూస్తూ, మధ్య మధ్యలో ఆఫీస్కి వచ్చేవారిని గమనిస్తూ ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉంటాయి, కానీ వెళ్ళి డ్యూటీ చేయి. నీకు ఓకే అంటే డైలీ అదే వర్క్ చేయి, నాకేం ప్రాబ్లం లేదు అంటూ స్టైల్గా కూల్గా గ్లాసెస్ పెట్టుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అటు నుంచి ఇటు ఇంటికి వెళ్తాడు. వెళ్ళగానే నాన్న విక్కీ, నీకోసం fish fry, mutton curry, chicken biryani చేయించాను అంటూ చెప్తుంది సునంద, విక్కీ వాళ్ళ అమ్మ. సరే మామ్, ఫ్రెష్ అయి వస్తాను అంటూ వెళ్ళి ఒక 15 మినిట్స్లో డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తాడు విక్కీ. ఒక 10 మినిట్స్ కామ్గా ఉండి చెప్పటం మొదలు పెడుతుంది సునంద. నాన్న విక్కీ, కళ్యాణ్కి విక్కీ తమ్ముడు స్టడీస్ కంప్లీట్ అయ్యాయి, వాడికి కంపెనీ బాధ్యతలు అప్పగించే టైం వచ్చింది.
కదా అనేలోపు సైడ్ లుక్ చూస్తాడు విక్కీ. అంతే, సునంద విక్కీ అంటూ తడబడి ఒక 5 నిమిషాలకి నార్మల్ అయ్యి, అదే నాన్న, ఒక కంపెనీ చాలు నాన్న అంటుంది. సారీ మామ్, కళ్యాణ్కి ఇవ్వటం కరెక్ట్ కాదు. ఇంకెప్పుడు ఇలాంటివి చెప్పకు. స్టడీస్ కంప్లీట్ అయ్యాయి అంటున్నావు కదా, జాబ్ ట్రయల్ చేసుకోమని చెప్పు. నాకేం ఇబ్బంది లేదు. ఇంకా హయ్యర్ స్టడీస్ చెయ్యాలి అనుకుంటే నేను ఏర్పాట్లు చేస్తాను అంటూ ఫోన్ చూస్తూ రూమ్లోకి వెళ్ళిపోతాడు. సునంద కృష్ణవంశీని చూస్తుంది. కృష్ణవంశీ గారు కూడా విక్కీ సరిగ్గా చెప్పాడు. కళ్యాణ్ 24 గంటలు తాగుతూ ఉంటాడు, బాధ్యత తెలీదు. నీ గారాబం అలా ఉంది. అందుకే జాబ్ చేస్తే కనీసం మారతాడు. లేదా హయ్యర్ స్టడీస్ కోసం అబ్రాడ్ వెళ్తే అక్కడ నువ్వు ఉండవు కాబట్టి కొంచెమైనా పక్కవారి మాట వింటాడు అంటూ లేచి వెళ్ళిపోయారు. Vicky next day schedule plan చేసి నిద్రపోతాడు. విక్కీ ఫుల్ స్లీప్లో ఉన్నాడు. ఎవరో డోర్ని కంటిన్యూస్గా నాక్ చేస్తున్నారు. విక్కీ నిద్రమత్తుతోనే డోర్ ఓపెన్ చేస్తాడు. గుడ్ మార్నింగ్ అంటూ అటు నుంచి వినిపిస్తుంది. అంతే, విక్కీ షాక్ అవుతాడు. అంతకన్నా ఎక్కువగా ఇరిటేట్ అవుతాడు. ఆ వ్యక్తి మొహం మీదే డోర్ వేసి మళ్ళీ నిద్రపోయి గంటకు లేస్తాడు. ఫ్రెష్ అయ్యి కిందికి వస్తాడు. కృష్ణవంశీ గారు విక్కీ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. విక్కీ రాగానే గుడ్ మార్నింగ్ విక్కీ అంటూ విష్ చేస్తారు. సునంద్ అయితే నిన్న అలా జరిగిందని విక్కీతో మాట్లాడటం మానేస్తారు. పక్కనే ఆ వ్యక్తి కూర్చొని ఉన్నారు. ఆ వ్యక్తి ఎవరంటే అనూష, విక్కీ వాళ్ళ మరదలు. విక్కీకి అనూష అంటే పడదు. అనూషకి మాత్రం విక్కీ కన్నా విక్కీ ఆస్తి అంటే ఇష్టం. దానికోసం విక్కీ వెనక పడుతూ ఉంటుంది. కళ్యాణ్ కూడా అక్కడే ఉన్నాడు. కానీ విక్కీ ఉన్నప్పుడు చాలా సైలెంట్గా ఉంటాడు. అంతా కలిసి టిఫిన్ చేస్తారు. విక్కీ 2 మినిట్స్లో తినేసి ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. నిజానికి అతను అన్ని కాలేజెస్ని, కంపెనీస్ని ఫోన్స్ ద్వారా రన్ చేస్తాడు. బట్ వర్క్లో ఇబ్బంది ఉండకూడదు అని ఆఫీసులకు, కాలేజెస్కి డైలీ వెళ్తాడు. ఈరోజు షెడ్యూల్ ప్రకారం కాలేజీకి వెళ్దాం అనుకున్నాడు. కారు ఎక్కగానే పక్కన ఎవరో ఉన్నట్టు అనిపించి ఒక లుక్ వేశాడు విక్కీ. అంతే, కళ్ళు పెద్దగా అయ్యాయి. ఎరుపు రంగు అప్పటికే కళ్ళల్లో సిస్ట వేసుకొని కూర్చుంది. విక్కీ పాకెట్లో నుంచి గన్ బయటకు తీశాడు. నెక్స్ట్ మినిట్లో అనూష కారు దిగేసింది. దిగటం దిగింది కానీ భయం తగ్గలేదు. ఒక 15 నిమిషాలు అలాగే ఉండిపోయింది. తర్వాత లోపలికి వెళ్ళింది. విక్కీ ఆ రోజు విక్రమ్ మెడికల్ కాలేజీకి వెళ్ళాడు. విక్రమ్ పెట్టిన లేటెస్ట్ కాలేజ్ అది. ఆ రోజే స్టార్ట్ అయింది. కానీ విక్రమ్ ఫ్యామిలీ ఎవరూ రారు. ఎందుకంటే విక్రమ్ మీద ఉన్న నమ్మకం అలాంటిది. బాబుగారి ఫాలోయింగ్ మామూలా. వెళ్ళగానే ఎంట్రన్స్లో బంతిపూలు విక్రమ్ నడిచే దారిలో వేస్తుంటే రోజా పూలు విక్రమ్ మీద వేస్తున్నారు. అందరూ వచ్చి విక్రమ్కి గుడ్ మార్నింగ్ అంటూ విష్ చేశారు. విక్రమ్ కాలేజీలో అంతా చూడటానికి వెళ్ళాడు. ఒకచోట సడన్గా ఆగిపోయాడు. విక్రమ్ ఎందుకు ఆగిపోయాడు? విక్కీ ఎంటర్ అవగానే కొంతమంది అమ్మాయిలు విక్కీకి రైట్ సైడ్, కొంతమంది లెఫ్ట్ సైడ్ ఉన్నారు. లెఫ్ట్ సైడ్ అమ్మాయిలు విక్కీ నడిచే దారిలో బంతిపూలు వేశారు. రైట్ సైడ్ అమ్మాయిలు విక్కీ మీద రోజా పూలు వేస్తున్నారు. చూడటానికి హీరోలా ఉన్నాడు విక్కీ. కాలేజ్ లెక్చరర్స్, ప్రిన్సిపల్స్ అందరూ విక్కీని బొకేస్ ఇస్తున్నారు. విక్కీ కాలేజ్ అంతా చూడాలి అనుకుంటాడు. అలా అనిపించగానే చూడటం స్టార్ట్ చేశాడు. సడన్గా ఒకచోట ఆగిపోయాడు. అందరూ ఎందుకు ఆగిపోయారా అని చూస్తారు. వెంటనే విక్కీ సీరియస్ అయ్యాడు. కానీ ఫస్ట్ డే అని కంట్రోల్ చేసుకుంటున్నాడు. ప్రిన్సిపల్ వచ్చి సార్ ఏమైనా ప్రాబ్లమా అనగానే విక్కీ ఒక సీరియస్ లుక్ విసిరి ఎదురుగా చూశాడు. అంతే, ప్రిన్సిపల్కి విషయం అర్థమయ్యింది. అక్కడ ఏముంది అంటే సరస్వతీదేవిది చిన్న విగ్రహం ఉంది. దాని పక్కన విక్కీ ఫోటో పెద్ద బ్యానర్లో ఉంది. అది ఎంత ఉందంటే సరస్వతీదేవి విగ్రహం అంటే ఎక్కువగా హైట్లో ఉంది. అది విక్కీకి అస్సలు నచ్చలేదు. ఎందుకంటే విక్కీ సరస్వతీదేవి కన్నా ఎక్కువ కాదు. అండ్ ఇంకో విషయం ఏంటంటే విక్కీకి బిస్కెట్ వేస్తున్నట్టు ఉంది అంటే కంటిన్యూ అయితే వాళ్ళంతా వర్క్ని నెగ్లెక్ట్ చేస్తారని విక్కీ డౌట్. సో ఆ ప్రిన్సిపల్ విక్కీకి సారీ చెప్పి బ్యానర్ బయట కట్టమంటారా సార్ అంటాడు. విక్కీ చేతితోనే వద్దని చెప్పి ఫ్రంట్కి నడుస్తాడు. ప్రిన్సిపల్ ఆ పని వేరే వాళ్లతో చేయించి మళ్ళీ విక్కీ వెనుక వస్తాడు. విక్కీకి కాలేజ్ అంతా గుడ్ అనిపించింది. స్టూడెంట్స్ ఈరోజే వస్తారా అంటాడు. ప్రిన్సిపల్ వెంటనే అవును సార్, కాలేజ్ 9కి స్టార్ట్ అవుతుంది అంటాడు. హాస్టల్ సంగతి ఏంటి అని అడుగుతాడు విక్కీ. అడ్మిషన్స్ టైంలోనే హాస్టల్ కూడా మాట్లాడాం సార్, అది కూడా ఈ రోజు నుంచే అంటాడు ప్రిన్సిపల్. టైం 8 అయింది కదా, నేను వెళ్తాను. కాలేజ్కి బ్యాడ్ నేమ్ రాకూడదు. మన బ్రాంచెస్ చూసి స్టూడెంట్స్ జాయిన్ అవుతున్నారు, బీ కేర్ఫుల్ అంటూ వెళ్ళిపోతాడు. అందరూ మిగిలిన వర్క్లో పడిపోతారు. విక్కీకి ఎక్కడికి వెళ్ళాలి అనిపించక ఇంటికి వెళ్తాడు. విక్కీ డైరెక్ట్గా బెడ్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోతాడు. టీవీ ఆన్ చేస్తాడు. ఏవీ నచ్చక ఆఫ్ చేసి ఫోన్ చూస్తాడు. వీడియో సాంగ్స్ పెడతాడు. అనుకోకుండా ఒక రొమాంటిక్ సాంగ్ వచ్చింది. విక్కీ మూడ్ మారింది. అంతలోనే ఇంకో రొమాంటిక్ సాంగ్, ఇలా చాలానే వచ్చాయి. దాని తర్వాత ఒక రొమాంటిక్ వీడియో వచ్చింది. విక్కీకి కంట్రోల్ తప్పింది. ఫుల్ రొమాంటిక్గా అయిపోయాడు. అస్సలు కంట్రోల్ కావట్లేదు. అప్పుడే డోర్ ఎవరో నాక్ చేశారు. విక్కీ డోర్ తెరవగానే అక్కడ అనుష ఉంది. మామూలుగా అయితే విక్కీ అనుషని చూడగానే డోర్ వేసేసేవాడు. ఈసారి వేయలేదు. ఎందుకంటే అనుష ఒక హాఫ్ శారీ కట్టుకొని నడుం కనిపించేలా ఉంది. మెడలో గోల్డ్ చైన్, కుడి చేతికి ఒక గాజు మాత్రమే వేసి ఎడమ చేతికి వాచ్ పెట్టి పెదాలకి రెడ్ కలర్ లిప్స్టిక్ పెట్టి ఫేస్కి క్రీమ్ రాసుకొని చాలా అందంగా ఉంది. విక్కీ అలా చూస్తూ ఉండిపోయాడు. అనుష కూడా విక్కీ రియాక్షన్కి హ్యాపీగా ఫీల్ అయ్యింది. అనుష విక్కీ రియాక్షన్కి చాలా హ్యాపీ అయ్యింది. మంచి ఛాన్స్ దొరికింది అనుకుంది. స్లోగా విక్కీ రూమ్లోకి అడుగు పెట్టింది. అడుగు పెట్టగానే డోర్ క్లోజ్ చేసింది. విక్కీ ఏం అనలేదు. సో బెడ్పై కూర్చుంది. చాలా స్వీట్గా బావా అంటూ బెడ్ మీద పడుకుంది. అప్పుడే విక్కీకి అనుష బ్లౌజ్ ఎడ్స్కి నడుంకి మధ్య ఒక పచ్చబొట్టు కనిపించింది. విక్కీ మూడు ఒక్కసారిగా మారిపోయింది. ఈ లోకంలోకి వచ్చాడు. వెంటనే విక్కీ అనుషని పైకి లేపి అనుష చెంప మీద విక్కీ 5 వేలు ముద్ర పడేలా చేశాడు. అనుషకి కొట్టినందుకు బాధపడాలో లేక ఎందుకు కొట్టాడా అని ఆశ్చర్యపడాలో అర్థం కాక చూస్తుంది. విక్కీ వేళ్ళు ముద్ర మాత్రం చెరపటానికి అనుష కళ్ళు వాటర్ సప్లై చేశాయి. కానీ ఎంతకీ అవి చెరగపోవటంతో తమ ఫోర్స్ని పెంచి మరీ కన్నీళ్లు ప్రవాహం కురిపించాయి. ఉండబట్టలేక అడిగేసింది, ఎందుకు కొట్టావని. విక్కీ తనని కనీసం చూడకుండా ప్రశాంత్ అన్నాడు. అంతే, అనుష షాక్లో ఉండిపోయింది. మళ్ళీ అడిగాడు, ప్రశాంత?
ప్రశాంత్ ఎవరు అని. విక్కీ అనూషని చూసి ప్రశాంత్ ఎవరో తెలియకుండానే టాటూ వేయించుకున్నావా అనేసరికి అనూష తన టాటూని చూసి ఇదిలా దొరికేశానేంటి అని తల కొట్టుకుంది. విక్కీకి కోపం మాత్రం తగ్గలేదు. చిన్నప్పటి నుంచి తన వెంట పడుతూ వేరే వాళ్ళ పేరు పచ్చబొట్టు వేయించుకొని తనతో ఇలా బిహేవ్ చేయటం విక్కీ తీసుకోలేకపోతున్నాడు. తన శాడిజం బయటకు తన్నుకొస్తుంది. వెంటనే తన చేతిపై గట్టిగా మంచం కింద ఉన్న ఒక చిన్న రాడ్తో కొట్టాడు. అనూష చేతికి వాచ్ ఉండటంతో వల్ల వాచ్ 24 ముక్కలయ్యింది. అంతకుముందు అనూష విక్కీకి నచ్చకపోయినా కొన్ని గిఫ్ట్స్ ఇచ్చింది. అవన్నీ గ్లాస్తో చేసినవి. వెంటనే విక్కీ అవన్నీ ఒక్కొక్కటిగా కింద చాలా ఫోర్స్గా పడేశాడు. అనూషకి భయమేసి సారీ విక్కీ అంటూ ఏడుస్తూ చెప్పింది. Is Vicky అన్నాడు విక్కీ చాలా గట్టిగా. సారీ విక్కీ సార్ అంటూ అనూష చెప్పింది భయంగా. విక్కీ కాదు, విక్రమ్, విక్రమ్ ఆదిత్య అన్నాడు. రూమ్ దద్దరిల్లిపోయింది. అనూష సారీ విక్రమ్ ఆదిత్య సార్, నన్ను వదిలేయండి, ఇంకా రిపీట్ చేయను అంటూ చెప్పింది. అవునా, సరే వదిలేస్తా, కాకపోతే నువ్వు జస్ట్ ఈ పగిలిన గ్లాస్ పైన వాక్ చేయి చాలు అంటూ బెడ్డెక్కి కూర్చుంటాడు. ఏదో మూవీ చూస్తున్నట్టు కూర్చుంటాడు. క్లాప్ చేతి కొడతాడు. కమాన్ కమాన్ అని అనూషని అంటూ రిథమిక్గా అంటాడు. అనూష తప్పక ఒక పీస్ మీద కాలు పెట్టింది. బ్లడ్ కారింది. అయినా అలాగే ఒక 15 పీసెస్ వరకు నడిచింది. తన వల్ల అవ్వట్లేదు, అయినా ట్రై చేస్తుంది. ఆ ఫ్లోర్ మొత్తం రక్తంతో ముగ్గు వేసినట్లు ఉంది. విక్కీకి బాధ అనిపించింది. వెంటనే అనూషాని ఆపి బెడ్ మీద కూర్చోమన్నాడు. అనూష నడవలేకపోయింది. చాలా వరకు ట్రై చేస్తుంది, కానీ తనకి సపోర్ట్ అవసరం అయ్యింది. అందుకే విక్కీ వెళ్ళి హెల్ప్ చేశాడు. వెంటనే ఫస్ట్ ఎయిడ్ చేశాడు. డాక్టర్కి కాల్ చేసి రమ్మన్నాడు. డాక్టర్ ఆ ప్లేస్ చూసి చాలా షాక్ అయ్యాడు. కానీ విక్కీకి భయపడి ఏం మాట్లాడకుండా ట్రీట్మెంట్ చేయించి పెయిన్ ఎక్కువ అయితే హాస్పిటల్కి తీసుకురావాలి అని చెప్పి వెళ్ళిపోతాడు. విక్కీ సర్వెంట్స్ని పిలిచి ఆ ప్లేస్ని క్లీన్ చేయమంటాడు. ఆ సర్వెంట్స్ అయితే చాలా భయపడతారు విక్కీ చేసిన పని చూసి. ఫాస్ట్ ఫాస్ట్గా క్లీన్ చేసి వెళ్ళిపోతారు. అనూష నిద్రపోతుంది. విక్కీకి తన మీద తనకే కోపం వస్తుంది. అనూష తప్పు చేస్తే నాకేంటి, నేనెందుకు తనని పనిష్ చేయాలి? ఒకవేళ పనిష్ చేయాల్సి వస్తే ఇలాంటి పనిష్మెంట్ ఎందుకు ఇవ్వాలి? ఇలా విక్కీకి విపరీతమైన డౌట్స్ వస్తాయి. అనూష కోసం చూస్తాడు. అనూష ఎంతకీ నిద్ర లేకపోయేసరికి టైం చూస్తాడు. 11 అవుతుంది. అట్లీస్ట్ కాలేజీకి వెళ్తే వర్క్లో పడి సెట్ అవుతానేమో అనుకొని వెంటనే టవల్ తీసుకొని వాష్రూమ్కి వెళ్తాడు. షవర్ ఆన్ చేసి అలా చాలాసేపు తడుస్తాడు. కొంతసేపటికి బయటికి వచ్చి అనూష నిద్రపోయి ఉండటంతో షర్టు, ప్యాంటు అండ్ బ్లౌజర్ వేసుకొని రెడీ అవుతాడు. వాచ్ పెట్టుకుంటాడు. అప్పుడే అనూష చేతిని చూస్తాడు, దెబ్బలు తగిలాయా ఏమో అని. లక్కీగా అక్కడ ఏం గాయం లేదు. విక్కీ ఊపిరి పీల్చుకుంటాడు.
అప్పుడే అనుష లేస్తుంది. విక్కీ అనుషకి సారీ చెప్తాడు. అనుష విక్కీని చూడగానే భయంతో ఒళ్ళంతా చెమటలు పట్టేస్తాయి. చేతులు వణికాయి. విక్కీ అది అంతా గమనించి, భయపడకు అనుష, నేను నిన్నేం చెయ్యను, సారీ అలా చేసినందుకు అంటూ చాలా గిల్టీగా ఫీల్ అవుతాడు. అనుష మాట అంటేనే ఇరిటేట్ అయ్యేవాడు. ఇప్పుడు అనుష మాట్లాడకపోతే ఇబ్బంది పడుతున్నాడు. అనుషకి విక్కీ అలా చేయటం వల్ల తన మనసులో చాలా భయం పేరుకుపోయింది. తను విక్కీతో మాట్లాడాలన్నా కూడా భయంతో నోరు తెరవలేకపోయింది. అది విక్కీకి అర్థమయ్యింది. ఇంకా ఏం చేయలేక రూమ్ నుంచి బయటకు వెళ్తుంటే అనుష వాటర్ బాటిల్ని కింద పడేసింది. విక్కీ ఆగి చూస్తాడు. అనుష విక్కీని చూసి it's okay Vikramaditya sir అని అంటుంది చిన్నగా. విక్కీకి కొంచెం రిలీఫ్ వచ్చింది. వెంటనే సారీని ఓకే చేసినందుకు thank you అన్న అనుష అంటాడు కొంచెం స్మైల్ చేస్తూ. ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు పాదాలని చూస్తూ. బానే ఉంది అంటూ అనుష కూడా తన పాదాలను చూసుకుంటూ చెప్తుంది. పెయిన్ తగ్గిందా అంటూ లేచి నడవటానికి ట్రై చేస్తుంది. చాలా ఫ్రీగా ఉంది తనకి. కానీ అనుష లోపల మాత్రం ఇలా అనుకుంది, గ్లాస్ పాదం లోపల ఉండిపోయింటే ఎంత సఫర్ అయ్యేదాన్ని అనుకొని బాధపడింది. విక్కీ వాచ్ చూశాడు. ఓకే అనుష, నేను వెళ్తానంటూ వెళ్ళిపోయాడు. అనుష ఆలోచనలో పడింది. చిన్నప్పటి నుంచి చూస్తున్న విక్కీ ఇంత వైల్డ్గా ఎప్పుడూ లేడు. కానీ ఇప్పుడు ఎందుకు ఇలా అర్థం కాకుండా బిహేవ్ చేస్తున్నాడు? ఏదో జరిగింది అనుకుంటూ ఆలోచిస్తుంది. అప్పుడే తనని ఎవరో పిలిచారు. అనుషని బ్రెయిన్కి పని పెట్టుకొని ముందు మా ఆకలి బాధ తీర్చు, లేదంటే నిన్ను కళ్ళు తిరిగి పడిపోయేలా చేస్తా. అనుషకి అలా అన్నం తర్వాత అర్థమయ్యింది తనకి ఆకలిగా ఉందని, ఆ సౌండ్స్ తన బొజ్జ నుండి వచ్చాయి అని. కిందకి వెళ్ళింది ఏదైనా తినటానికి. ఇంకా మన విక్కీ సార్కి అనుష సారీకి ఓకే చెప్పినా కానీ లైట్గా డల్గా ఉన్నాడు. కాలేజీకి వెళ్ళమని డ్రైవర్కి చెప్పాడు. కారు కొద్దిసేపట్లో కాలేజ్ దగ్గర ఆగింది. టైం 1 అయింది. అంతే లంచ్ టైం. స్టూడెంట్స్ అంతా క్యాంటీన్కి వెళ్ళారు. క్లాస్లో అంతా ఖాళీగా ఉన్నాయి. విక్కీ అన్ని క్లాసెస్ చూశాడు. సెకండ్ ఫ్లోర్లో వెళ్ళాడు. లాస్ట్ నుంచి సెకండ్ రూమ్ తనని కొంచెం అట్రాక్ట్ చేసింది. ఎవరూ లేరు కదా అని విక్కీ అక్కడ ఒక బెంచ్ మీద కూర్చున్నాడు. తన కాలేజ్ మెమరీస్ గుర్తు చేసుకొని నవ్వుకుంటున్నాడు. సడన్గా ఒక వాయిస్ వినిపించింది. ఎవరో మాట్లాడుతున్నారు. కానీ విక్కీకి ఎవరూ కనిపించట్లే. ఆ వ్యక్తి ఇలా ఉంటారు, ఏం కాలేజ్ రా బాబు, అసలు కాలేజ్ అంటే ఎలా ఉండాలి? ఆటలు పాటలు కబుర్లు అల్లరి కామెంట్స్ జోక్స్ ఇలా ఎన్ని ఉండాలి. కానీ ఇక్కడేం లేవు. చదువుకోవడంకి కాలేజీకి రావాలా, ఇదేం దుస్థితిరా బాబు అంటూ ఆ వ్యక్తి చెప్తూ ఉంటాడు. విక్కీకి నవ్వు వచ్చింది. ఎవరో తెలుసుకోవాలి అనుకున్నాడు. కానీ అంతా తను చూసినప్పుడు ఖాళీగా ఉంది కదా, అంటే లాస్ట్ రూమ్ చూడలేదు, అక్కడే ఉన్నారు అనుకొని వెళ్తాడు. ఎందుకో విక్కీని ఆ మాటలు అట్రాక్ట్ చేశాయి. వెంటనే వెళ్ళాడు. కానీ అలానే ఉండిపోయాడు. ఎందుకంటే అక్కడ ఒక అమ్మాయి ఉంది. చాలా అందంగా ఉంది. పెద్ద పెద్ద కళ్ళకి కాటుక పెట్టింది.
చిన్న పెదాలు చాలా ఎర్రగా ఉన్నాయి. వైట్ కలర్లో ఉంది top to bottom. Blue colour dress వేసుకొని చాలా క్యూట్గా ఉంది. విక్కీకి చూడగానే నచ్చేసింది పాప. ఒక్కరే కూర్చొని తనలో తానే మాట్లాడుకుంటుంది. ఆ రూమ్లో ఎవరూ లేరు. విక్కీ వెంటనే బ్లౌజర్ తీసేసి పక్క రూమ్లో బెంచ్ మీద పెట్టేశాడు. ఆ అమ్మాయిని చూడగానే వెంటనే తనకి ఒక వింత ఆలోచన వచ్చింది. తనతో సీఈఓ కాక నార్మల్ వ్యక్తిలాగా మాట్లాడదామని అనుకున్నాడు. అందుకే బ్లౌజర్ తీసేసి పక్క రూమ్లో ఒక బెంచ్ మీద పెట్టాడు. క్యూట్గా ఉన్నాడు విక్కీ చూడటానికి. స్టైలిష్గా వాక్ చేసుకుంటూ రూమ్లోకి ఎంటర్ అయ్యాడు. ఆ అమ్మాయి విక్కీ వాక్ చేస్తున్నప్పుడు వచ్చిన షూ సౌండ్ విని ఎవరా అన్నట్టు చూసింది. ఎవరు కావాలి అని అడిగింది ఏదో రిసెప్షనిస్ట్ అడిగినట్టు. వెంటనే విక్కీ ఇక్కడ ఒక అమ్మాయి సుశాంత్ సార్ పిలిచారు అని చెప్తాడు. తన పేరు ఏదో వీతో స్టార్ట్ అవుతుంది అన్నాడు. ఎందుకంటే విక్కీ ఆ అమ్మాయి బ్యాగ్కి ఉన్న వి అనే కీ చైన్ చూస్తాడు. వెంటనే ఆ అమ్మాయిని అంటే వైశాలి అంటే నేనే. ఓ మీరు నన్ను పిలవటానికి వచ్చారా అంటూ అడిగింది. అంటే మీరు కాదేమో అనిపిస్తుంది, ఎందుకంటే ఆ అమ్మాయి తెలివైంది అని చెప్పారు, అంటే మీరు కాదులే అనేసి వెనక్కి తిరిగాడు.